హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 6వ వాక్యము. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, నువ్వు ఎలా విత్తుతే అలాగ నువ్వు పంట కోసుకుంటావు. నువ్వు ఏం విత్తుతే ఆ పంట నువ్వు కోసుకుంటావు. చూడండి, చాలామంది కానీ కోసుకునేటప్పుడు అంటే ఆ పంట చేతికొచ్చేటప్పుడు మాత్రము సంతోషంగా కోసుకోవడానికి సిద్ధపడతారు. అంతకుముందు విత్తేటప్పుడు మాత్రము మంచి విత్తనాలు సెలెక్ట్ చేసుకుందాం, వాటిని శుద్ధి చేద్దాం, మరి దానికి సంబంధించినటువంటి ఆ విత్తనాలకు సంబంధించిన ఎరువులు వేద్దాం, ఆ పొలాన్ని విత్తనానికి ముందే సిద్ధపరచుకుందాం, ఆ పొలాన్ని రాళ్ళు రప్పలు లేకుండా చేసుకుందాం, ముళ్ళు లేకుండా చేసుకుందాం, మంచి నేలగా మార్చుకుందాం. ఆ తర్వాత ఇత్తనము వేసేటప్పటికి ఆ ఇత్తనము శుద్ధి చేయబడి ఆ ఇత్తనము బాగా ఏ యొక్క కీటకంకు ఏ యొక్క పురుగుకు స్థానం లేనిదై ఆరోగ్యకరమైనదై అటువంటి ఇత్తనాన్ని సెలెక్షన్ చేసుకొని శుద్ధి చేసుకొని పంటలో భూమిలో రైతులు వేస్తారు. నిజంగా ఇక్కడ ఎంత ఇత్తుతే అంత పంట కోసుకుంటాం. చాలామంది వాక్యము ఎంత వింటారో అంత క్రియల్లో చూపించుకోలేరు. వాక్యం ఎంత చదువుతారో అంత క్రియల్లో చూపించుకోలేరు. ఎంత విత్తుతావో అంత పంట కోసుకునే విధంగా నీ జీవితం ఉండాలి. ఇదే దేవుడు యొక్క పౌలు చెప్తున్నారు ఏంటంటే, ఎంత విత్తుతావో అంత పంట కోసుకుంటావు. అంటే వినేటప్పుడు ఆసక్తిగా లోపలికి పోయి నాటబడి ఫలించి అదే కోసుకోవటం. అందరికీ తెలియంగా చూడంగా ఎంతో టైం నువ్వు దేవుని దగ్గర ఉండి వాక్యం వింటున్నట్టు ఉంటుంది, కానీ విత్తింది కొంచెమై క్రియల్లో కూడా కొంచెం కనిపిస్తుంది. అయితే విన్నవారు చదివినవారు ఎక్కువ ఈ సమయాన్ని ఇస్తూ నాటుకుంటూ ప్రతి మాట హృదయంలో నాటుకుంటూ ఆ నాటుకున్న ప్రతి మాట క్రియల రూపకంగా ఫలింపజేసేటువంటి బిడలుగా ఎక్కువ శ్రద్ధ చూపితే ఎక్కువగా నువ్వు ఫలిస్తావు. ఇలా వాక్యం విత్తుకున్నావు, ఫలించటం.
వాక్యం విత్తుకునేటప్పుడే హృదయాన్ని శుద్ధి చేసుకొని ఫలించటం. ఆ ఫలించటానికి నువ్వు ఇచ్చే సమయము, శ్రద్ధ, ఆసక్తి అవన్నింటిని పట్టించి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా నువ్వు ఫలిస్తావు. ఇది ఆత్మీయంగా మనము వాక్యానుసారంగా హృదయంలో వాక్యాన్ని విత్తుకునే వాళ్ళుగా ఉండి వాక్యానుసారంగా వాక్య ప్రకారంగా క్రియలతో ఫలించటం. అయితే ఇక్కడ పౌలు గారు ఇంకొక మాట కూడా చెప్తున్నారు ఏంటంటే, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. కానుకలు దేవుని కాని తెచ్చిన తర్వాత వాటిపైన నీకు హక్కు ఉండదు. ఇంకా ఒక పేరు చెప్పి ఇది దేవుంది, ఇది దేవునికి సంబంధించిన తర్వాత అది దేవుడికి సంబంధించిన దాంట్లో నీకు హక్కు ఉండదు. చాలామంది దేవునికి అని చెప్తారు, కానీ వాళ్ళే వాళ్ళ చేతులలో పెట్టుకొని ఉంటారు. ఇంకా సమయం లేదులే, ఇంకా సమయం లేదులే, లేదులే ఇవ్వడానికి అన్నట్టుగా వాళ్ళు అలా చేసుకుంటూ వాళ్ళు కోసుకునే కోత ఆలస్యం అవుతుంది. విత్తుతే పంట కోసుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే దశంభాగాలు ఇవ్వాలన్నా కానుకలు ఇవ్వాలన్నా కొంచెమే ఇస్తారు. ఇంకా గిగ్గికి లేవంటారు, ఇలా అలా కష్టాల్లో ఉన్నామని అలాగ చెప్తూ కొంచెం ఎత్తారు. కానీ పంట కోసుకునే టయానికల్లా వాళ్ళందరూ అంత అంత దేవునిలో మరి భక్తిలో ప్రార్థన జీవితంలో ఎదుగుతున్నారు. ప్లస్ ఆర్థికంగా కూడా వృద్ధి చెందుతున్నారు. ఆర్థికంగా కూడా అప్పులు లేకుండా ఆర్థికంగా గొప్పగా బలంగా మరి అనేక మందికి సహాయకరంగా వాళ్ళు తయారవుతున్నారు. పంట కోసుకుంటున్నారు. వాళ్ళు బీదగా ఉండే ఇప్పుడు బాగా వృద్ధి చెందినారు. ఇది ఎలా జరిగింది అంటే దేవుని దగ్గర ఎంత కానుకలు విత్తుతావో అంత పంట ఏసయిస్తాడు. ఎంత సంతోషంగా విత్తుతావో అంత సంతోషంగా నువ్వు పంట కోసుకుంటావు. ఎంత గీకి గొనిగి గొనిగి సనుక్కొని ఎత్తుతావో అదే రకంగానే నీ పంట కూడా అట్లాంటిదే ఉంటుంది. నువ్వు ఏం విత్తుతావో అదే పంట నువ్వు కోసుకుంటావు. ఎంత విత్తుతావో అంతనే నువ్వు సమకూర్చుకుంటావు, కూర్చుకుంటావు. కాబట్టి విత్తేటప్పుడే కరెక్ట్గా విత్తండి. విత్తేటప్పుడు ఎక్కువగా విత్తండి, కోసుకునేటప్పుడు కూడా పంట ఎక్కువగా వస్తుంది. విత్తేటప్పుడు గొనుక్కుంటా సనుక్కుంటా ఇయ్యాలన్నా వద్దా, ఆడిచ్చినా మీడిచ్చినా అది చేసినాం ఇది చేసినాం అది తెచ్చినాం ఇది తెచ్చినాం ఇంకా ఎందుకు ఇయ్యాలే. కానుక ఆదివారం అంటే ప్రభు సన్నిధికి వెళ్తున్నాం, బల్లలో చేస్తున్నాం, కనీసం కొంచెమన్నా కానుక పట్టుకొని వచ్చి నా దేవుని సన్నిధిలో నేను ఈ వారంలో నేను చేసిన కష్టార్జితంలో లేదు, నేను నా దేవుని మందిరానికి నేను వెళ్ళి కానుక పట్టుకొని పోవాలి, నా యేసయ్యని కలుసుకునే సమయం చోటుకి వెళ్తున్నా అని కానుక కూడా పట్టుకొని రాకుండా వచ్చేటువంటి విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే దైవ సేవకుడు కానుక వేసినావా లేదా అంటే ఆయన మీద ఓ ఫైర్ అయిపోతారు. ఎందుకంటే ఎప్పుడు కానుకలు అంటారు, అవి పెట్టి చేయమంటారు, ఇవి చేయమంటారు, బాధపడతారు. కానీ మీకంటూ మీకు వ్యక్తిగతంగా మీకంటూ మీరు ప్రభువు కోసం నేను ఇస్తున్నాను, ప్రభువుకు నేను తీసుకొని పోవాలి, నా యేసయ్య మందిరాన్ని నేను దర్శించుకుంటున్నాను, నా యేసయ్య సన్నిధికి వెళ్తున్నా, నేను ఉట్టి చేతులతో వెళ్తానా, ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళాలి కదా నా యేసయ్య సన్నిధి అనే ఆలోచన ఒక్కింత కూడా ఉండదు. చేతులు రెండు ఊపుకుంటూ వస్తారు, ఖాళీగా వస్తారు. మరి ఖాళీగా పోక నీకేమైనా ఫుల్గా దీవెనలతో వస్తాయనుకున్నారా? దేవుడు కూడా కరెక్ట్ వాడండి, కరెక్ట్గా ఉంటాడు ఆయన. ఇత్తిన వాళ్ళకే పంట. నువ్వు ఉత్త చేతులతో ఊపుకుంటూ వచ్చి చేతుల్లో ఏం తేకుండా దేవుని సన్నిధికి నువ్వు వస్తే నువ్వు ఉత్త చేతులతోనే పోతావు, దేవుడు నిన్ను దీవించడు. నా దేవుని సన్నిధి, నా దేవుని మందిరం నేను కానుకెట్టుకోవాలా, కానుకెట్టుకొని తీసుకోపోయి దేవుని సన్నిధిని సమర్పించుకోవాలని ఉండి లేక దాచుకొని కొన్నింటికి ఖర్చు పెట్టాల్సినది కూడా తెచ్చి ప్రభు సన్నిధిలో పెట్టిన వాళ్ళని కూడా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఖచ్చితంగా ఆయనైతే ఖచ్చితంగా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఎలా విత్తుతున్నావు, ఎలాంటి జీవితం ఉంది? సేవకుడు చెప్తాడు మీ మేలు కొరకే, కానీ మీ మనసును మార్చి, మీ మనసును మార్చుకొని మీరు చేసుకోవాలి. ప్రభువు సన్నిధికి వెళ్తున్నాను, నేను ఉత్త చేతులతో వెళ్ళకూడదు, ప్రభువుకి ఇస్తున్నాను నేను, నా ప్రభు నన్ను దీవిస్తాడు అనే నమ్మకంతో నువ్వు విత్తాలి. ప్రియ దేవుని సంగమా, ఏం విత్తుతావో ఒక్కటే గుర్తుపెట్టుకోండి. విత్తేది పిరికెడు గింజలు అయినా ఫలింపజేసేది ఆయన, కానీ విత్తేది సమృద్ధిగా విత్తితే గొప్ప పంట కోస్తావు నువ్వు, గొప్ప పంట కోస్తావు, ఎక్కువ కోస్తావు. అదే ఇక్కడ చెప్తున్నారు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. సమృద్ధిగా విత్తుతున్నావా, కొరతతో విత్తుతున్నావా? ఎలా నువ్వు చేసుకుంటే అలాగ నీ పంట ఉంటుంది, నువ్వు ఎలాగ చేసుకుంటే అలాంటి బ్రతుకుంటుంది. నువ్వు ఏది విత్తుతావో అదే ఫలితాన్ని నువ్వు కూడా మళ్ళీ పొందుకుంటావు. దేవుడు వెక్కిరింపబడేవాడు కాడు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండండి. అది కానుకలైనా, వాక్యం విని ఆచరించటమైనా, ప్రవర్తనైనా, నువ్వు ఏం విత్తుతావో అంతే పంట కోసుకుంటావు. నువ్వు వేరే వాళ్ళ ఇంటికి నష్టం చేసినావా, నీ ఇంటికి ఆటోమేటిక్గా నష్టం అట్టి చుట్టూ తిరిగి నీ ఇంటికి వచ్చేస్తుంది. అది దేవుడు అంటే అది ఏం చేసినా అది అనుభవించేటట్టుగా నీకే కూడా ఆయన సిద్ధపరుస్తాడు. న్యాయవంతుడు ఆయన. కాబట్టి కానుకైనా, వాక్య ప్రకారం బతకటమైనా, ప్రవర్తనైనా, వేరే వాళ్ళను నాశనం చేయాలా, చెడపగొట్టాలనే బుద్ధులైనా మార్చుకోవాలా. నువ్వు మంచిగా ఉన్నావు అనుకో, దేవుడు నీ ఇంటికి మంచే చేస్తాడు. నువ్వు చెడుగా ఉన్నావు అనుకో, ఖచ్చితంగా నువ్వు ఎంత నటించినా నీ చెడుతనాన్ని బట్టించి నీ ఇంటికి చెడే జరుగుతుంది. కానుక ఇచ్చేటప్పుడు కూడా అరా కొర అరా కొర చిల్లర పైసలు తెచ్చి చిల్లర దేవుడిలాగా మీరు చేసి ఇలా చిల్లర పైసలు అలా వేసి కణం కణాని కాదు. సమృద్ధి సమృద్ధి లేవు లేవు అనుకుంటే ఇతరులకి లేకుండానే ఉంటుంది. సంతోషంగా తెచ్చిన వాళ్ళు నిండుగా కోసుకుంటారు. దేవుడు వారిని దీవిస్తాడు. కాబట్టి ఎలా ఉంది మీ యొక్క ఆత్మీయ జీవితం? ఎలా ఉంది మీ యొక్క కానుక ఇచ్చే విధానం? ఎలా ఉంది నీ బుద్ధి, నీ యొక్క ప్రవర్తన ఇతరుల పట్ల? మార్చుకో. దేవునికి ఇష్టంగా మారు. దేవునికి ఇష్టంగా సంతోషంగా ఆయనను గణపరిచే విధంగా మారు. గొప్పగా నిన్ను గణపరుస్తాడు. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. విన్నవారిలో వాక్యాన్ని ఫలింపజేయండి. విన్నవారికి నైనా ఇచ్చే మనసు దయచేయండి. ఎందుకంటే ఇస్తే ఇస్తానని చెప్తున్నావు, విత్తితే కోసుకుంటారని చెప్తున్నావు అయ్యా. అటువంటి మనసు కలిగి బతుకున్నట్లు సహాయం దయచేయమని, తోడుండి బలపరచమని, అన్ని విధాలుగా వాక్యానుసారంగా స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.